పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మనం ఈ రోజు వచ్చేసి రెండు గేదెలు ఉన్నాయి ఇక్కడ. రెండు గేదెలు కూడా ఒకటి నాటు గేదె, ఇంకొకటి పెద్ద సైజు గేదె అండి. ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా. క్వాలిటీ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేది. ఇది డెలివరీ కావడానికి ఇంకా వారం పది రోజులు టైం పడుతుంది. ఇది మాత్రం ఈ రోజు రేపు డెలివరీ అయ్యేటట్టుగా ఉంది. నాటు గేదె చాలా బాగుంది. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుంది. పాలు వచ్చేసి ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు, రోజుకు ఆరు లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈ దీని గురించి పూర్తి వివరాలు లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. రెండు గేదెల గురించి కూడా మీకు తెలియజేస్తాను. ముందుగా అయితే రెండు గేదెలను చూపిస్తాను. చూపించిన తర్వాత మళ్ళా రేటు వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ గేదె చూసుకోవచ్చు, నాటు గేదె, ఎర్ర గేదె అండి, ఎర్ర పొదుగు. పొదుగు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారు రైతు మనకు. డెలివరీ టైం వచ్చేసి ఈ రోజు రేపు అంతే, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. క్వాలిటీ చూసుకోవచ్చు. పాలైతే మనకు రైతు రోజుకు ఆరు లీటర్ల చొప్పున పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. ఆరు లీటర్లు ఇవ్వకపోయినా సరే ఒక హాఫ్ లీటర్ తగ్గవచ్చు. ఉదయం మూడు లీటర్లు అయితే ఇస్తుంది, సాయంత్రం రెండున్నర అట్లా ఇవ్వచ్చు అని నా అంచనా అనుకుంటున్నా. మరో గేదె ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి. చూసుకోవచ్చు ఈ గేదెను కూడా. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పదహైదు రోజుల వరకు టైం పట్టవచ్చు అని రైతు మనకు చెప్పడం జరిగింది. గేదె మాత్రం హెవీ సైజు, ముర్రాలో గ్రేడెడ్ ముర్రా గేదె ఇది. క్వాలిటీ చూడండి ఎంత సైజు ఉంది అనేది. రెండు కూడా ఒకే రైతు దగ్గర ఉన్నాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మనకు వచ్చేసి రైతు రెండో ఈత అని చెప్పారండి. ఇది ఎన్నో ఈత అయి ఉంటుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు. రోజుకు పన్నెండు లీటర్ల వరకు పాలు గ్యారంటీ అని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు ఇవ్వకపోయినా సరే పది పదకొండు అయితే గ్యారంటీగా ఇస్తుంది. పది లీటర్కి అయితే ఏం తగ్గదండి. క్వాలిటీ చూడండి ఎలా ఉందనేది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉందండి, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి పొదుగు ఇంకా టైట్ అయ్యే అవకాశం ఉంది. పొదుగు ఇంకా హెవీ సైజ్ చేస్తుంది. పదహైదు రోజులు టైం ఉందండి దీనికి మామూలుగా అయితే. ఈ గేదెకైతే ఎక్కువ టైం పట్టదండి. ఈ రోజు రేపు డెలివరీ అవుతుంది అంతే, ఎందుకంటే ఎక్కువ టైం పట్టదు. డెలివరీ టైం దగ్గర పడింది దీనికి. దానికి మాత్రం పది పదిహేను రోజులు టైం పడుతుంది. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ ఎలా ఉందనేది. మీరు మా దగ్గరకు వచ్చారంటే ఈ రెండు గేదెలతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తానండి. మొత్తం పది గేదెల దాకా చూపిస్తాను మీకు. మీరు వచ్చే ముందు మాకు ఒకసారి కాల్ చేసి రండి. చూడండి గేదెలు ఎలా ఉందనేది. మంచి క్వాలిటీ, మంచి పొదుగు క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంటుంది. డెలివరీ టైం దగ్గర పడే టయానికి మంచిగా వస్తుంది గేదె మాత్రం ఇది. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొన్నట్లయితే రేట్ అయితే తగ్గిస్తారు. ఎప్పుడైనా సరే మనకి గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాతనే మనం బేరం ఆడుకోవాలి. రెండు గేదెలు కూడా అంతేనండి. రెండు కూడా మంచి క్వాలిటీ గేదెలు. ఒకటి నాటు గేదె, ఒకటి గ్రేడెడ్ ముర్రా. కొమ్ము క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ హెవీ సైజ్ ఉంది ఇది. ఇప్పుడు రైతు మాటలను అడిగి తెలుసుకుందాం ఎంత ధరలో ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది. అన్న ఇక్కడ రండి అన్న.
అన్న, ఈ గేదె ధర ఎంత చెప్తున్నావు అన్న?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పాలు ఆరు లీటర్లు.
ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుందా?
ఉదయం ఆరు, సాయంత్రం ఆరు.
ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, లక్ష ఆరు వేలు. ఈ డెలివరీ కావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది అన్న?
నాకు పది రోజులు పడుతుంది.
పది రోజులు టైం పడుతుందా?
పది రోజులు టైం పడుతుంది.
ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో ఈత?
మూడో రెండో ఈత.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత.
రెండో ఈత.
రెండో ఈత పడ్డండి ఇది మాత్రం. ఈ గేదె విషయానికి వచ్చేసి ఇది ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత అని చెప్పారు కన్నా, ఇది ఇది మూడో ఈత.
ఇది మూడో ఈత.
దీని మిల్క్ కెపాసిటీనా రోజుకు ఆరు లీటర్ పాలు ఇస్తుందా?
ఇది మూడు లీటర్లు, ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు.
ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు.
మూడు లీటర్లు.
దీని ధర ఎంత చెప్తున్నారు?
దీని అరవై రెండు చెప్తున్నా.
అరవై రెండు వేలు చెప్తున్నారు. ఇదండి ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు. కావాల్సిన కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel.